Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. నేను ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు అయింది ఢిల్లీకి రాబట్టి, ఎప్పుడైతే స్కార్పియో వీడియో అయితే చేయలేదు. కానీ స్కార్పియో నాకు బాగా నచ్చేది వీడియో చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది స్కార్పియో. రెండు వేల పదిహేడు model మహింద్రా Scorpio S six plus అండి variant. Hundred percent original vehicle. Reading వచ్చేసి నలభై తొమ్మిది వేలు అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. డోర్లు, డిక్కీ, బాన్లెట్ ఏవి కూడా చేంజ్ కాలేదండి వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు ఫ్రంట్ రెండు టైర్స్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్కి. యాక్చువల్ అంటే ఎక్సెస్ ఎక్సెస్ ప్లస్కి అలాయ్ వీల్స్ అయితే రావు, కానీ ఈ వెహికల్కి వాళ్ళు ఎస్ టెన్ అలాయ్ వీల్స్ అయితే వేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. నేను ఛానల్లో ఎప్పుడైతే వీడియో తీయలేదు స్కార్పియో వీడియో. ఢిల్లీలో ఫస్ట్ టైం అయితే తీస్తున్నాను స్కార్పియో వీడియో. ఆల్రెడీ నా ఛానల్ కూడా సెర్చ్ చేయండి. స్కార్పియో వీడియో అయితే ఏది కూడా పెట్టలేదు నేను. ఫస్ట్ టైం అయితే వీడియో పెడుతున్నాను. వెహికల్ అంతా బాగుంది, అందుకోసం అయితే వీడియో చేస్తున్నాను వెహికల్ ఇది. మీరు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఇది ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ ఇంజన్ పొజిషన్ ఇది వెహికల్ యొక్క. చూడు, స్టార్ట్ కరుదినా చూడొచ్చు మీరు. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. కంపెనీ సీల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి, కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క ఇంజన్ నెంబరు, చాసిస్ నెంబరు మొత్తం చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు అండి. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. టోటల్ ఒరిజినల్ బండి అండి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెంబలు అటువంటివి అయితే ఏం లేవు. ఆయిల్ చెంబలు అటువంటివి అయితే ఏం లేవు. ఒకసారి చూడొచ్చు మీరు మొత్తం. బాన్లెట్ కూడా చూడొచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ ఏ విధంగా ఉన్నది కూడా, బాన్లెట్ యొక్క సీల్డ్ ఏ విధంగా కూడా చూడొచ్చు. ఎక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ బండి, టోటల్ ఒరిజినల్ బండి. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి వెహికల్ది. ఒకసారి చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ చూడొచ్చు. ప్లస్ వచ్చేసి వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూపిస్తాను మీకు. ఇది టోటల్ వెహికల్ యొక్క సైడ్ లుక్ ఒకసారి చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్, స్కార్పియో లుక్ అయితే చాలా హెవీగా ఉంటుంది. అది అందరికీ తెలుసు స్కార్పియో ఏ విధంగా ఉంటుంది అని కూడా. ఒకసారి టైర్స్ చూసుకుంటున్నారు. ఫ్రంట్ రెండు టైర్స్ అయితే సీల్ టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. అలాయ్ వీల్స్ అయితే ఎస్ టెన్ అలాయ్ వీల్స్ అయితే వేయడం జరిగింది.
ఎస్టన్ యొక్క అలాయ్ వీల్స్ అయితే వేయడం జరిగింది వెహికల్కి. సార్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు. ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు షోరూమ్ నుంచి తీస్తే ఏ విధంగా ఉంటుంది ఇంటీరియర్, అదే విధంగా ఉంటుంది. లెదర్ సీట్ కవర్స్ అయితే కొత్తవి అయితే వేయడం అయితే జరిగింది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. సీట్లకు ఉన్న కవర్ కూడా చిందలేదు, ఆ విధంగా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. ఒకసారి రీడింగ్ కూడా చూడొచ్చు. నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ వచ్చేసి కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి, రెండు టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. దీని గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Company fitted music system. Gears చూసుకున్నట్లయితే మాన్యువల్ మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చు ఒకసారి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. ఆ, బండి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. ఎటువంటి దోకా అయితే లేదు. రూపాయి పెట్టుబడి లేదు వెహికల్ బండిలో. అటువంటి వెహికల్ ఇది. రూపాయి పెట్టుబడి అయితే లేదు బండిలో. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. రేర్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు. రేర్ ఏసీ అయితే ఉంది వెహికల్కి. Hundred percent original vehicle. Back side tyre చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ ఉంటే ఒక fifty percent back side tyres ఉన్నాయి. సరే, అలాయ్ వీల్స్ కూడా చూడొచ్చు మీరు వెహికల్. వెహికల్ యొక్క సైడ్ లుక్, వెనకాల నుంచి లుక్ కూడా చూడొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. ఈ బండిలో ఎటువంటి ధోకా అయితే లేదు బండి. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు. స్టెప్నీ టైర్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ సైడ్ డోర్ కూడా ఓపెన్ చేస్తాను, ఒకసారి చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ సైడ్ కూడా సింగిల్ సీట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చు. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా, బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు అండి మీరు మొత్తం. బ్యాక్ సైడ్ నుంచి కూడా వెహికల్ మొత్తం చూడొచ్చు. సిట్టింగ్ స్పేస్ బాగుంటుందండి స్కార్పియోలో. మీకు వెహికల్ సైడ్ వ్యూ కూడా ఒకసారి చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు మీరు వెహికల్ యొక్క సైడ్ వ్యూ కూడా. ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. ఇంటీరియర్ ఇంటీరియర్ అయితే ఫుల్ కండిషన్లో అయితే ఉందండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ బండికి రూపాయి పెట్టుబడి లేదండి వెహికల్కి. రూపాయి పెట్టుబడి లేని వెహికల్. డాష్బోర్డ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. అలా చూడు.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మహింద్రా Scorpio S six plus రెండు వేల పదిహేడు model, hundred percent original vehicle, hundred percent non accidental vehicle, complete showroom track అయితే ఉంది. నలభై ఎనిమిది వేల తొమ్మిది వందలు అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి, దీని ట్రాక్ కూడా పంపిస్తాను వెహికల్కి. ఇంజన్ కూడా చూపిస్తాను మీకు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. బాన్లెట్ అనుకోండి, డిక్కీ అనుకోండి, బాన్లెట్ పట్టి అనుకోండి, అన్ని కూడా కంపెనీ నుంచి ఉన్నాయి. ఏవి కూడా చేంజ్ కాలేదు. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. అది కూడా హెయిర్ క్రాక్ వల్ల అయితే చేంజ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ బ్యాక్ టైర్స్ అయితే ఉన్నాయి. దీనికి స్కార్పియో ఎస్ సిక్స్ ప్లస్కి అలాయ్ వీల్స్ అయితే రావు, కానీ customer extra after market alloy wheels అయితే వేయడం జరిగింది. జెన్యూన్ మహీంద్రా అవి ఎస్ టెన్ అలాయ్ వీల్స్ అయితే వేయడం అయితే జరిగింది. ఒరిజినల్ వెహికల్ అండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్కి. రేర్ ఏసీ కూడా అవైలబుల్గా ఉంది వెహికల్కి. Six plus one seven seater vehicle అండి. Hundred percent original vehicle, total genuine vehicle అండి ఇది. First owner vehicle, total genuine vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. దీని సేఫ్టీ పరంగా కూడా టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది వెహికల్. దీని ధర వాళ్ళు ఢిల్లీలోనే తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మన సైడ్ కూడా దొరుకుతాయి వెహికల్స్, నేను కాదని చెప్పాను. కానీ మన సైడ్ లక్షన్నర, రెండు లక్షలు తిరిగిన స్కార్పియోలో మీరు స్కార్పియో ఏది ముట్టుకున్నా కూడా లక్షన్నర, రెండు లక్షలు, మూడు లక్షలు తిరిగిన వెహికల్స్ దొరుకుతాయి. ఇది కేవలం నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఈ దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే తొమ్మిది లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. రూపాయి పెట్టుబడి లేని కారండి. ఈ వెహికల్ ఎవరికైనా నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.